నమస్కారం వెల్కమ్ టు జి న్యూస్ నైన్ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని కరీంనగర్ జిల్లా కొత్తపల్లి పట్టణంలోని పురాతన శివాలయం శ్రీ సీతారామ ఆంజనేయస్వామి సహిత సాయినాథ దేవస్థానంలో పాలు పెరుగు తేనె చక్కెర నెయ్యి విభూది గంధం పాసుపు కుంకుమ నల్ల ద్రాక్ష రసం చెరుకు రసంతో పదకొండు పర్యాయములు ఏకాదశ రుద్రాభిషేకం ప్రధాన అర్చకులు నాగరాజు శర్మ ఆధ్వర్యంలో నిర్వహించారు కొత్తపల్లి మరియు పరిసర గ్రామాల భక్తులు ఈ యొక్క పూజా కార్యక్రమంలో కుటుంబ సభ్యులతో సహా పాల్గొన్నారు అలాగే తాజా మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ రుద్ర రాజు వార్డు సభ్యులు వాసాల రమేష్ గున్నాల విజయ రమేష్ స్వర్గం నర్సయ్య వేముల కవిత చంద్రశేఖర్ ఆప్షన్ సభ్యులు కట్ల మమతా సుధాకర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు కొత్తపల్లి పట్టణంలో శివరాత్రి సందర్భంగా బ్రహ్మసూత్రం కలిగిన శివాలయంలో ఉదయం నుండే భక్తులు పోటెత్తి ప్రత్యేక పూజలు చేస్తున్నారు ఇట్టి బ్రహ్మసూత్రం కలిగిన శివలింగానికి ఒక వెయ్యి శివ శివాలయాలు ముందు దర్శనం చేసుకుంటే వచ్చే పుణ్యము ఈ యొక్క బ్రహ్మసూత్రం కలిగిన శివలింగాన్ని దర్శనం చేసుకుంటే భక్తులు అని చెప్పి చని చేస్తున్నాము ఇట్టి శివలింగానికి ఉన్న ప్రత్యేకతలు అనేక భక్తులు వాళ్ళు కోడిన కోరికలు నెరవేరుస్తున్నాయని చెప్పి ఎంతో మంది కొత్తపల్లి శివాలయానికి రావడం జరుగుతుంది కావున మేము కొత్తపల్లి మున్సిపల్ పట్టణ ప్రజలకు మరియు కరీంనగర్ కార్పొరేషన్ ప్రజలందరికీ భక్తులందరికీ వాళ్లకు ఈ పరమశివుడు అష్ట ఆశాలు ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి పుట్టపల్లి పట్టణ ప్రజలకు ప్రజలందరికీ మా యొక్క శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం కరీంనగర్ పట్టణానికి అది చేతి పురాతనమైన ఎంతో ప్రసిద్ధిగా గాంచిన శివాలయంలో ఈ రోజు మా భక్తుల యొక్క మహా మహాశివరాత్రి యొక్క పర్వదినం సందర్భంగా అనేక అనేది భక్తులు మరి భక్తి శ్రద్ధలతో ఈ రోజు శివరాత్రి ఉత్సవాన్ని పురస్కరించుకొని మరి శివుని యొక్క అర్చనలు అభిషేకాలు మరి పూజలు ఏ జరుపుకుంటా ఉన్నారు ఇది సనాతనమైన సంప్రదాయము అనాదిగా ఈ శివాలయంలో రోజు రోజు పెరుగుతున్న భగవంత లక్షలాది మందిలో వీరాది మందిగా విచ్చేస్తూ ఈ కొత్తపల్లి శివాలయంలో మరి భక్తి సంతులతో మరి అత్యంత భక్తి సంచులతోటి ఈ యొక్క పూజలు విజయంగా జరుపుకుంటా ఉన్నారు మరి ఈ సందర్భంగా ప్రతి ఒక్క గ్రామ ప్రజలకు కొత్తపల్లి పట్టణ ప్రజలకు కరీంనగర్ కార్పొరేషన్ ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి శివరాత్రి ప్రయోజనము వారి జీవితాల్లో కూడా సుఖ సంతోషాలు తీసుకురావాలని మరి ఆనందమైన జీవితం గడపాలని అందరూ కూడా సుభంగా ఉండాలని గ్రామము పట్టణము నిరంతర ప్రవర్తన చెందాలని మరి ప్రజలంతా కూడా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర వినిపిల్లాలని ఈ శివరాత్రి శివాలయం దేవస్థానం శివాలయంలో మరి ఈ రోజు ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని మరి ఈ పురాదన శివాలయంలో మరి ఈ రోజు మహాశివరాత్రి ప్రారంభించి మరి బ్రహ్మోత్సవాలు మన చేత ఈరోజు ఎప్పటి నుండి ప్రారంభించి నాలుగో తారీఖు వరకు బ్రహ్మోత్సవాలు తీసుకొని మరి ఈ రోజు శివరాత్రి సంతాపం వేల స్వామి వారికి మరి అభిషేకం అర్చనలు చేసుకుంటూ మరి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు మరి కార్యక్రమం ఒక పెద్ద పురాతన ఉన్నటువంటి శివాలయం నుంచి మరి ఈ కార్యక్రమానికి మరి ఆలయ మరి మహాళా మంత్రి నాగరాజ్ సర్మ వారి ఆధ్వర్యంలో మరి కార్యనిర్వహణ వారి సహకారంతో మరి ఏమైనా ఆలయ అభివృద్ధి కమిటీ మరి కలిపి కలిసి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం మరి ఈ కార్యక్రమానికి భక్తులకు మరి ప్రజలందరికీ శివరాత్రి తెలియజేసుకుంటూ మరి ఇది పూర్వం ఉన్నటువంటి శివాలయాన్ని ఇంకా మన అభివృద్ధి దిశలో తీసుకోవాలన్నటువంటి సంకల్పంతోనే మరి ముందుకు వెళ్తున్నటువంటి ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులను అందరం కలిసి తీసుకోవడానికి ముందుకు వెళ్తున్నాం ఆలయ ఆలయ పూజ ఆధ్వర్యంలో మరి ఇంకా ప్రజలు ఏ రకమవుతున్నా కన్నా ఈ కావడం మరి నిజంగా ఈ సాంగ్ ఈ బ్రహ్మసూత్రంలో లేదా శివాలయానికి మరి వచ్చి దర్శనం చేసుకోవడానికి మీరు నాకెంతో సంతోషంగా ఉంటుంది మరి ఈ కరీంనగర్ పట్టణం నుండి వివిధ ప్రాంతాల నుంచి వచ్చి మరి ఏమైనా అభిషేకాలు అర్చనలు చేసుకోవడం విధంగా మాకు ఎంతో ఈ శివరాజ్ బిల్లర్ కూడా మాకు ఎంతో గర్వకరంగా ఈ ఊళ్ళో ఉండడం అనేది మాకు అదృష్టంగా మేము భావిస్తున్నాం మరి కార్యక్రమాలు ఏమి ఇచ్చినా మరి ఏం తీసుకున్నా కానీ మరి మీ నుండి నడిపిస్తున్నటువంటి ఆలయ ఆలయ కంపెనీ అది అభివృద్ధి కంపెనీ అని మరి సాయసేవ కంపెనీ అందరం కలిసి గట్టిగా పనిచేసుకుంటూ ముందు చేపట్టిన ఇంత చివరి ప్రజలకు అత్యధికంగా మరి మరి సౌకర్యాలు అన్ని అన్ని రకాల సౌకర్యం చేయడం జరిగింది మరి వారికి ఇబ్బంది కాకుండా చూడడం జరిగింది మరి ఇది కార్యక్రమాన్ని మరి చేస్తాను మరి శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి